2011 నుంచి జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుతున్నామని, అందులో భాగంగా అర్హులైన వారిని ఓటరు జాబితాలో చేర్చే ప్రక్రియ నిరంతరం చేపడుతున్నామని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వివేక్ యాదవ్ స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో జిల్లాల్లోని పోలింగ్ స్టేషన్, నియోజకవర్గ పరిధిలో ఓటరు నమోదు కార్యక్రమాన్ని చేపడుతున్నామన్నారు. ఓటరు ధృవీకరణ అనంతరం గుర్తింపు కార్డు జారీ జరుగుతుందన్నారు. గత సార్వత్రిక ఎన్నికల ఫలితాల విశ్లేషణ సమయంలో దూరదర్శన్ ప్రామాణికతను పాటించడాన్ని ఆయన అభినందించారు. రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వివేక్ యాదవ్తో దూరదర్శన్ విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు నిర్వహించిన ప్రత్యేక ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రధాన ఎన్నికల అధికారిగా నియమించబడి ఆ బాధ్యతల్లో ముందుకి దూసుకుపోతున్న, కొనసాగుతున్న వివేక్ యాదవ్ గారికి మన దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగం తరపున ప్రత్యేకమైన ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా వారికి ఆహ్వానం పలుకుదాం. నమస్కారం అండి వివేక్ యాదవ్ గారు.
Thank you Kondalarao గారు.
ఎన్నికల లెక్కింపు గురించి 4వ తారీఖు జూన్ని మనం ఒక 8, 8:30 గంటల్లో దూరదర్శన్ వార్తలకు సంబంధించి చేస్తున్న ఎనాలసిస్ లైవ్ మ్యారథాన్ టాస్క్ అని అనుకుంటాం. ఆ రోజు చేసినవి సుమారు 8, 8:30 గంటల్లోనే సుమారు 4 లక్షల వ్యూస్ని యూట్యూబ్ DD News చేరుకోవటం దూరదర్శన్ విజయవాడ తరపున మీ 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 అభిప్రాయం?
Yeah. No, I congratulate you, Kondalarao garu, and congratulate your entire team for such kind of innovative work, and I hope you keep on doing such excellent work in the future.
Thank you అండి, ధన్యవాదాలు. అంటే మనం ఒక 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 పనిని, ఒక సమర్థమైన అంశాన్ని, ముఖ్యమైన అంశాన్ని జనబాహుళ్యంలోకి తీసుకెళ్ళడం ద్వారా ఎక్కువ శాతం జనాల్లో ప్రతిస్పందన కూడా బాగా ఉంటుంది, ఉంది అని చెప్పడానికి మాత్రం నేను ఈ ఉదాహరణని ఉటంకించే ప్రయత్నం చేశాను. ఈ విధంగా నేషనల్ వాటర్స్ డే కూడా మనకి రాబోతుంది. నేషనల్ వాటర్స్ డేస్కి సంబంధించి రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ఎన్నికల అధికారిగా, ప్రధాన ఎన్నికల అధికారిగా ఏమైనా కొన్ని నిర్ణయాలు ఏమేం చేపట్టబోతున్నారు కొన్ని తెలియజేస్తారా మన ప్రేక్షకులు?
అంటే 25th of January 1950లో ECI was established. So ఆ డేని every year 2011 onwards we celebrate as National Voters Day. So on this day ప్రతి పోలింగ్ స్టేషన్లో, కాన్స్టిట్యున్సీ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే 18 ఇయర్స్ నిండిన వాళ్ళు ఎవరైతే ఓటర్స్గా నమోదవుతారో వాళ్ళకి ఎపిక్ కార్డ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాము. చాలా చోట్ల ర్యాలీ చేయడం జరుగుతుంది. అలాగే గత కొంతకాలంలో సపోజ్ స్పెషల్ సమ్మరీ రివిజన్ అయినా, లేకపోతే గత జరిగిన 2024 ఎలక్షన్స్లో బాగా పని చేసిన వాళ్ళకి గుర్తింపు అవార్డ్స్ లాంటిది కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ స్కూల్ లెవెల్లో, కాలేజ్ లెవెల్లో డిబేట్స్, అలాగే ఒక ప్లెజ్ కూడా ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజ్లో, ప్రతి ఆఫీసెస్లో కూడా చేయాలని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఒక డిసిజన్, అంటే ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అది కూడా మనము చేసుకుంటున్నాము.
ఆ రోజు పార్టీస్ భాగస్వాములైన యూత్ గ్రూప్స్ అందరితోటి ప్రతిజ్ఞ చేయించే కార్యక్రమం కూడా ఉంటుంది కదా?
Yeah, that's what, like one model pledge has been circulated. అలాంటి ప్లెజ్ కూడా ప్రతి చోట్లో చేయాలని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఆంధ్ర.